ఇక్కడ నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు. నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సరఫరా చేసింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు. అక్కడే కాదు, తమ వారు నడిపే బెల్ట్ షాపులకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులు, అమ్మేది కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. కానీ ఏమైనా దొరికితే మాత్రం మాకేం సంబంధం లేదు, పక్క పార్టీ వాళ్ళ మీద దోసేస్తాం మనం. చాలా సింపుల్గా ఎస్కేపిజం అనమాట ఇది. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే, లిక్కర్ అమ్మేటప్పుడు ఆ QR code scan, అది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవరు స్కాన్ చేస్తారు ఆ QR code? మొత్తం అంతా మీ మనుషులే, మీ పార్టీ వాళ్లే, మీ నాయకులే, మీ కార్యకర్తలు నడుపుతున్నారు. ఎవరు QR code scan చేస్తారు? మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎలా ఉంటుందంటే అది దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఉంటుంది. కల్తీ మద్యం విచ్చలవిడిగా తయారవుతోంది అనే అంశం కళ్ళకి ఖచ్చితంగా మనకు కనిపిస్తోంది. ఫ్యాక్టరీలతో సహా వీళ్ళు పెట్టుబడుల్లో, ఆదాయాల్లో వీళ్ళకి వీళ్ళు మనస్పర్ధలు వచ్చిన చోట అవి బయటపడుతున్న విషయం కూడా అందరికీ కనిపిస్తోంది. డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కనిపిస్తోంది, అమ్ముతున్నది కనిపిస్తోంది. అయినా వీళ్ళకి ఏ మాత్రం స్పృహ కూడా లేదు. ఎవ్వరు నోరు తెరిచి మాట్లాడరు దాని గురించి.